Hi friends, welcome to my channel. ఈరోజు మనము మా కిచెన్ టూర్ చూస్తున్నామండి. హోమ్ టూర్ కూడా కావాలనుకుంటే ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక స్పెషల్ డే అప్పుడు హోమ్ టూర్ మొత్తం చూపిద్దాం అనుకుంటున్నా, కానీ ఈరోజు ఒక కిచెన్ టూర్ మాత్రమే చూపిస్తున్నా. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ పెట్టినామన్నమాట. తర్వాత ఈ కబ్బోర్డ్లో నేను రెగ్యులర్గా వాడే పప్పులు, పల్లీలు, మినపగుండ్లు, చక్కెర, రాగులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఈ కబ్బోర్డ్లో. ఈజీగా తీసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు. నెక్స్ట్ చిమ్నీ. ఇక్కడ నేను డైలీ కుకింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా చిమ్నీ ఆన్ చేస్తా. తర్వాత ఈ కబ్బోర్డ్లో ఉప్పు, కారం, నెయ్యి, అక్కడ పైన కెలాగ్స్, ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి ఇవన్నీ పెట్టినమాట, నాకు ఈజీగా తీసుకోవడానికి ఉండేటట్టు. ఇక్కడ మనకి కింద స్టవ్. అందరూ 3 బర్నర్స్ వాడొద్దంటారండి, అది నిజమేనా? నేనైతే 3 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా. మీలో ఎవరైనా యూజ్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపించిందో. నెక్స్ట్ మనకి ఈ ర్యాక్లో ఇక్కడ చిన్న చిన్న గిన్నెలు, గ్లాసులు, ఈ ర్యాక్లో చిన్న చిన్న ప్లేట్స్, నాకు గిన్నెలు కొంచెం ఎక్కువ వేసి ఇక్కడ పెట్టేసిన అనమాట. రెగ్యులర్గా యూజ్ చేసే మాత్రం ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ వేరే దగ్గర కూడా కొన్ని పెట్టిన. ఇవి మనం రోజు తినడానికి ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్, ప్లేట్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టిన. చూడండి ఇలా పెట్టుకున్నా. నచ్చితే ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. ఇక్కడ మొత్తం స్పూన్స్, మనం రోజు కుకింగ్కి యూజ్ చేస్తాను కదా, ఆ స్పూన్స్ ఉంటాయి ఇక్కడ మొత్తము. నేను అన్నీ ఇలా పెట్టేసుకున్నా ఫ్రెండ్స్, నాకు ఈజీగా అవైలబుల్ ఉండాలనేసి మొత్తం నేను ఎక్కడ పెట్టాను అనమాట, అన్నీ నాకు దగ్గరలో ఉండాలనేసి ఇక్కడ గ్యాస్ కింద ర్యాక్లలోనే ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. ఇవి రోజు మీరు చూస్తుంటారు, నా వంటలలో చూస్తుంటారు కదా, ప్యాన్స్, కడాయిలు అవన్నీ. ఇవి గిన్నెలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వండినప్పుడు పాలకి వాటికి వీటికి అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటాయి. ఇవి ఎక్కువ యూజ్ చేయను నేను, కాకపోతే ఎవరన్నా వచ్చినప్పుడు యూజ్ చేయడానికి ఉంటాయి అనేసి అలా పెట్టేసిన. ఇంకా పెద్ద పెద్ద గిన్నెలు కూడా ఉన్నాయి, అవి వేరే కబ్బోర్డ్లో పెట్టిన. ఇక్కడ గ్యాస్ ఇవన్నీ పెట్టిన. తర్వాత అటు సైడ్ బాల్కనీ ఉంటుంది మనకి, ఇటు కిచెన్ పక్కన ఒక బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీలో వాషింగ్ ఏరియా అనమాట, వాషింగ్ మిషన్ అవన్నీ ఉంటాయి. సో ఇది మాత్రం నాకు అవైలబుల్ ఉండడానికి ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నా. గ్యాస్ పక్కన ఆయిల్ ఒక్కటి ఉంటుంది, ఏముండవు. ఇంకా నెక్స్ట్ మిక్సీ, రైస్ కుక్కరు అవి అలా పెట్టేసిన అనమాట. ఇక్కడ ఒక కర్టన్ ఉంటుంది, అక్కడ బాల్కనీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని పప్పులు అవి ఇవి, బిర్యానీ మసాలాలు, వాము అవన్నీ యూజ్ చేయడానికి బ్లాక్ సాల్ట్ ఇక్కడ కొన్ని పెట్టిన.
అంటే అక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని పెడుతుంటా అనమాట. ఇక్కడ బాక్సెస్ ఉంటాయి, ఇవి అసలు యూజే చేయను నేను, జస్ట్ అలా పడి ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు యూజ్ చేయను. కాకపోతే చూసినవన్నీ కొంటుంటాం కానీ యూజ్ చేయము, ఏం చేయము. తర్వాత ఇక్కడ పోపు గింజలు అవన్నీ ఉంటాయి, చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి, మినపప్పు అవి ఇవి, బెల్లము, అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టిన అనమాట. పసుపు. నెక్స్ట్ రోజు గిన్నెలు కడిగిన తర్వాత ఆ బాస్కెట్లో వేసేసి అక్కడ పెట్టేస్తా. మళ్ళీ కబ్బోర్డు తడవకుండా ఉండాలని కింద ఒక కాటన్ క్లాత్ చున్నీ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే అవి వేసేస్తూ అలాగే ఉంటుందన్నమాట. పైన కనిపిస్తున్నాయి కదా ఈ కబ్బోర్డ్లో మాత్రం బిందెలు, పెద్ద పెద్ద గిన్నెలు అలాంటివి అన్నీ ఉంటాయి. ఇక్కడ బిర్యానీ చేసుకోవడానికి, ఎవరైనా వచ్చినప్పుడు వంట చేయడానికి ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇంకా అక్కడ బ్యాక్ సైడ్ ఇంకొక కబ్బోర్డ్లో కూడా 10 kgs rice వండడానికి అట్లా పెద్ద పెద్ద గిన్నెలు కూడా ఉన్నాయి. నేను ఒక్కటి కూడా పక్కన ఏది అడగనండి, ఏది అడిగి తీసుకొచ్చుకున్నాను అనమాట. ప్రతి ఐటెం నా ఇంట్లోనే ఉంది. ఇక్కడ రైస్, ఇడ్లీ కుక్కరు, పప్పు కుక్కరు, అప్పాలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి పెద్ద పెద్ద డబ్బాలు, జల్లెడ, చపాతీ అవి ఇప్పుడైతే యూజ్ చేయట్లేనులేండి. అవి ఎప్పుడో మా మ్యారేజ్ అయిన కొత్తలో కొనుక్కున్నా, ఇంకా అలాగే ఉండిపోతుంది. ఇప్పుడైతే డైరెక్ట్ స్టవ్ పక్కనే అది కడుగుడు, ఫ్లోర్ కడుగుడు, దాని మీద చేసుడే అయిపోతుంది. ఇక్కడ అప్పాలు చేసుకోవడానికి, పొంగనాలు చేసుకోవడానికి మిక్సీ జార్లు, ఇంకొన్ని ఐటమ్స్ తీసినవి పెట్టే ఉన్నాయి అక్కడ, అందుకే ఖాళీగా ఉంది. ఇక్కడ సరిపోవట్లేదు అనేసి మళ్ళీ డైనింగ్ ఏరియాలో కొన్ని పెట్టిన, డైనింగ్ ఏరియాలో పైన స్టోరేజ్ వచ్చింది మాకు. అక్కడైతే పెద్ద పెద్ద గిన్నెలు, పెద్ద స్టవ్ అవన్నీ పెట్టిన అనమాట. ఎవరైనా ఎక్కువ బర్త్డే పార్టీ ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకో ఇక్కడ కొన్ని పెట్టిన చూడండి. ఇవి ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తుంటాం, ఎక్కువ యూజ్ చేయము. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, ఏమైనా స్పెషల్ పండగలు అలాంటప్పుడే నేను ఇవి యూజ్ చేస్తా, ఎక్కువ యూజ్ చేయను, అందుకే క్లోజ్ చేసి పెట్టేసిన. ఇది అండి మా కిచెన్ టూరు. ఇవండి నేను మా పెళ్ళై 15 ఇయర్స్ అవుతుంది. 15 ఇయర్స్ నుంచి నేను కొనుక్కున్న ఐటమ్స్ అనమాట. ఒక్కటి కూడా ఇంటి దగ్గర నుంచి నేను ఒక్కటి కూడా తీసుకొచ్చుకోలేదు. ఇంకా ఊర్లో ఇల్లు ఉంది, నేను ఇక్కడి నుంచే చాలా ఐటమ్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వద్దు, కడగలేకపోతున్నా అందుకని. ఇదండి వీడియో. ఇంకా హోమ్ టూర్ కూడా ఏదైనా వీడియో కావాలని ఉంటే మీ కామెంట్లను బట్టి నేను చేస్తా అండి మా హోమ్ టూర్ కూడా. కామెంట్స్ ఎక్కువ వస్తే నేను హోమ్ టూర్ కూడా చేసి పెడతాను. మా కిచెన్ మొత్తానికి ఇలా ఉందండి. సింకు కింద స్టోరేజ్ ఏముండదు. డస్ట్బిన్ అసలు నేను కిచెన్లో పెట్టాను, జస్ట్ ఊరికే ఉంటుంది అది. నేను ఎప్పుడు కిచెన్లో మాత్రం అసలు డస్ట్బిన్ అనేది పెట్టాను, కాక్రోచ్లు అవి వస్తాయని నాకు భయం అవుతుంది. ఇలా ఓపెన్ కిచెన్ పెట్టించుకున్నాం. మా వాళ్ళకి టిఫిన్ గ్యాస్ దగ్గర నుంచి డైనింగ్ టేబుల్ మీదకి వస్తుంది. ఆ ఓపెన్ కిచెన్లో నుంచి మంచిగా అనిపిస్తుంది. నాకు ఓపెన్ కిచెన్ అంటే చాలా ఇష్టం, అందుకనే నేను అక్కడ జస్ట్ ఓపెన్ కిచెన్ పెట్టించుకున్నా. ఇంకా హీట్ వాటర్ తాగుతాం మనం, పిల్లలు చలికాలం కదా, అందుకనే హీట్ వాటర్ కోసం.
ఇక్కడ ఈ కబ్బోర్డ్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ కబ్బోర్డ్లో పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి అన్నమాట. 10 kgs 15 kgs అలా. లాస్ట్ 15 kgs గిన్నె అక్కడ వరకు ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ అవన్నీ అక్కడ పెట్టేసిన అనమాట. అవి బర్త్డే అప్పుడు ఏమన్నా ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు అలా యూజ్ చేస్తుంటా. నెక్స్ట్ ఫ్రిడ్జ్ కిచెన్లో పట్టట్లేదు అనేసి బయట పెట్టేసిన. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చి ఉంటే మీకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.